కాంగ్రెస్ సర్కార్పై మరోసారి నిప్పులు చెరిగారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలను విస్మరించిందని అన్నారు. వంద రోజుల్లో ఇస్తామన్న హామీలు సంగతేంటి అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ వ్యక్తిగత దాడితో తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాయని మండిపడ్డారు. తాను ఎవరికీ గులాం కాదు, దేశ ప్రజలకు గులామని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు.
మీద విస్తరణలు పుట్టేటువంటి పని అది అమలు జరుగుతుందా కాదా తెలియదు. ఆయన చెప్తాడు లక్ష యాభై వేల కోట్లు మూసి ప్రక్షాళన. ఎక్కడి నుంచి తెస్తావు లక్ష యాభై వేల కోట్లు? ఎవరిస్తామన్నారు? నోట్లు ఏమైనా ముద్రించే మిషన్ పెట్టుకున్నాడా సెక్రటరియట్లో? ఎందుకంటే ఎక్కడెక్కడైతే రావాలో అప్పులు కేసీఆర్ తెచ్చాడు. ఏం బ్యాలెన్స్ ఉంచలేనా? మొత్తం తెలంగాణ ప్రజాన్ని, తెలంగాణ సమాజాన్ని తాకట్టు పెట్టి టీఆర్ఎస్ పార్టీ అప్పులు తెచ్చింది. పది రూపాయలు ఇచ్చే దగ్గర ఇరవై రూపాయలు తెచ్చుకున్నాడు అప్పైన. ఏడు లక్షలకు పైగా ఈరోజు అప్పున్నది కేసీఆర్ చేసింది. వచ్చిన ఈ ఎనిమిది తొమ్మిది పది నెలల్లో సంవత్సరంలో నేనేం తక్కువ తిన్నానా అని చెప్పి నా ఉదయం లేస్తే సాయంకాలం వరకు ఏ భూములు అమ్ముదామా, అప్పు ఎట్లా తెద్దామా, ఇది ఈ ప్రభుత్వంలో అప్పులు తీసుకురావడానికే ఒక సపరేట్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారు. టాస్క్ ఫోర్స్ పనిందంటే ఈ భూమండలంలో ఎవరెవరు అప్పు ఇవ్వగలుగుతారు తెలంగాణకు, ఏ రకంగా అప్పు తీసుకురావచ్చు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా అదే విధంగా పనిచేస్తుంది. కాబట్టి ఈరోజు తెలంగాణ భవిష్యత్తు కాపాడుకోవాలంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మన మీద ఉన్నది బాధ్యత. చెట్ల మీద విస్తరణలు పుట్టేటువంటి పని అది అమలు జరుగుతుందా కాదా తెలియదు. ఆయన చెప్తాడు లక్ష యాభై వేల కోట్లు మూసి ప్రక్షాళన. ఎక్కడి నుంచి తెస్తావు? వాళ్ళు వాళ్ళు కలుస్తారు. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కలిసింది, ఎలక్షన్స్ లో పోటీ చేశారు, కేంద్రంలో రాష్ట్రంలో మంత్రులుగా ఒకరికొకరు కొనసాగారు, వెలగబెట్టారు. వాళ్ళు ఈరోజు భారతీయ జనతా పార్టీని విమర్శిస్తున్నారు. కాంగ్రెస్ అదే అంటుంది, రేవంత్ రెడ్డి అదే అంటుంది. కాబట్టి తెలంగాణ ప్రజలకు ఎవరైనా భారతీయ జనతా పార్టీని కాదన్నారు. కాంగ్రెస్ వాడు మాట్లాడితే బీజేపీ గురించే మాట్లాడతారు, బీఆర్ఎస్ మాట్లాడితే బీజేపీ గురించే మాట్లాడతారు. కాబట్టి ఇది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ పాత్ర ఏ రకంగా ఉండాలి? మైనస్ భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాజకీయాలు లేవు. భారతీయ జనతా పార్టీ లేకుండా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఈరోజు ఏ రకమైనటువంటి పాత్ర ఉండదు. కాబట్టి రానున్న రోజుల్లో భవిష్యత్తు భారతీయ జనతా పార్టీదనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. గత పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు ఆ దిశలో ఆలోచన.